నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? తులారాశి గురించి ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. భూప్రపంచంలో కూడా తులారాశి వారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నా కూడా ఒక్కసారి నన్ను డైరెక్ట్గా కానీ ఫోన్లోనైనా కానీ సంప్రదించే ప్రయత్నం చేయండి. నేను వరంగల్ జిల్లాలో మరియు హైదరాబాద్ మహానగరంలో అందుబాటులో ఉంటున్నాను. ఎవరైనా కూడా టైము అయ్యో అంత లాంగ్లో ఉన్నాయా అపాయింట్మెంట్స్, ఇంత లాంగ్లో ఉన్నాయా, నేను రేపే కలవాలి, పది రోజులకే కలవాలి ఇట్లా అనుకోకుండా పర్టికులర్గా ఒక అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకున్నారండి. ఎందుకంటే చాలా స్పీడ్గా ఈ రోజు అంటే ఈ రోజే కలవాలి, రేపు వరంగల్లో కలవాలి, హైదరాబాద్లో కలవాలి, ఇట్లా ఇట్లా డైరెక్ట్గా అంటున్నారు. కానీ టైము మనకి ఎందుకంటే చాలామంది ఎంతోమంది బుక్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాతనే మీరు నన్ను వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఎంత అద్భుతం అంటే, ఒక విధంగా చెప్పాలంటే వారి యొక్క జాతక స్థితిగతులను చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే ఎలాంటి కష్టకాలంలో ఉన్నా కూడా మీరు మంచి ఉన్నతమైనటువంటి హోదాను దక్కించుకోబోతున్నారు. సృష్టి అనేది గొప్పదండి, చాలా గొప్పది, గుర్తుపెట్టుకోండి. సృష్టి చాలా గొప్పది. మనకేం కావాలంటే మనం తీసుకోవచ్చు సృష్టి నుండి. నువ్వు కలెక్టర్ అవుతావా, ఐఏఎస్ అధికారి అవుతావా, ఐపీఎస్ అవుతావా, ఏదన్నా కానివ్వండి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యి కోట్లు సంపాదిస్తావా, నీ ఇష్టం, నువ్వు ఏదైనా చేసుకో. సృష్టి అన్నీ సమకూరుస్తుందండి. కానీ మనం చేసేటువంటి కొన్ని కొన్ని ప్రయత్నాల ప్రయత్న లోపాల వల్లనే నష్టాలు జరుగుతుంటాయి. ఎక్సలెంట్ అండి, నేను చెప్పేది నిజం, ఇది అక్షరాల నిజం. కొందరు ఏం చేస్తారంటే కోటీశ్వర్లు కావాలి, సంపాదించాలి, ఉన్నతంగా బ్రతకాలి అని కూడా ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తారు. ఆ ప్రయత్నం కొనసాగించినప్పుడు అది మధ్యలోనే ఆపివేస్తారు. ఇక కొంతమంది చూస్తే ప్రయత్న లోపం ఏముండదండి, ప్రయత్నిస్తూనే ఉంటారు. తొంభై తొమ్మిది ప్రయత్నించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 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 తొంభై తొమ్మిదో మెట్టు ఎక్కుతారు. అక్కడ అతనికి ఓపిక నశిస్తుంది, కింద పడిపోతాడు మొత్తం టోటల్గా, ఓపిక లేక. మూడో వ్యక్తి ఎలా ఉంటాడంటే కష్టపడి ఆ పట్టు వదలని విక్రమార్కునిలాగా ఏం చేస్తాడంటే కష్టం పడుతూనే ఉంటాడు, పడుతూనే ఉంటాడు, పడుతూనే ఒక్కసారి విజయ బావుట ఎగరవేస్తాడండి. ఎస్, ఇదంతా మనం కష్టపడి పనిచేస్తే ప్రయత్న లోపము. కష్టపడి పనిచేస్తారు కానీ ప్రయత్న లోపము ఎక్కడనో ఒకక్కడ ఆగిపోతుంది. ఒక చేతిలో తాళాల గుత్తుంది, ఇంత గుత్తుంది, దానిలో ఒక నిధి లాకర్ను తెరిచేటువంటి కీ అనేది కూడా ఈ తాళ చేతిలో గుత్తిలో ఉంది. చాలా మంది వస్తున్నారు, టకా టకమని పెడుతున్నారు, దీనిలో లేదని పక్క పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఒకతను ఓపికతో అన్ని తాళం గుర్తులు కూడా చూసుకుంటూ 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 ఒక్కసారి ఆ ఖజానా అనేది కూడా తెరుచుకుందండి, ఓపెన్ చేసేసాడు. అంటే ఓపిక అనేది మనిషికి ఉండాలి, ప్రయత్నించాలి. ప్రయత్నించంది ఏది జరగదు. ప్రయత్న లోపము మనం చేసేది. వాస్తవానికి ఏంటంటే చాలామంది బిజినెస్లు పెడతారు, పక్కన ఉన్నవాడు ఒక బిజినెస్ బాగా రన్ అవుతుంది, అలాంటి బిజినెస్ ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పేసి వాడికి ఎదురుగానే ఇంకో బిజినెస్ పెడతారు. దానివల్ల ఏమవుతుందంటే ఇద్దరికి ఇద్దరికి నష్టపో అంటే అతని వ్యాపారంలో నష్టం జరుగుతుంది, నీకు వ్యాపారం నష్టం జరుగుతుంది. ఒక వచ్చే షేర్ అంటే పది రూపాయలు సంపాదిస్తుంటే ఆ పది రూపాయలు కాస్త ఐదు రూపాయలు అయిపోతుందండి. నేను చాలా మందిని చూశాను అలాగే. వాస్తవానికి ఏంటంటే మనం చేసేటువంటి బిజినెస్ ఎలా ఉండాలంటే నీ చుట్టూ పక్క వంద షాపులు పడని నువ్వు ఒక్కడివే దేదీప్యమానంగా వెలిగే విధంగా ఉండాలి. అంతేగాని నా పక్కనోడు ఇంకో బిజినెస్ పెట్టాడు, ఇటు పక్కోడు ఓ బిజినెస్ పెట్టాడు, అటు పక్కోడు బిజినెస్ పెట్టాడు, నా బిజినెస్ తగ్గుతుంది అని మాత్రం ఎట్టి కోశానా కూడా ఆ మనసులో ఆ థాట్ రాకూడదండి. ఇది పోటీ ప్రపంచం. పెడతారు, ఖచ్చితంగా పెడతారు. నీ ఇలాంటి బిజినెస్ వందలు పెడతారు, నీ చుట్టూ పెడతారు, నీ మొత్తం రౌండ్ అప్ చేసి చుట్టూ పుడతారు. కానీ నీ శక్తి ఎప్పుడు కూడా తగ్గిపోకూడదు, నీ మనసులో ఆలోచన ఎప్పుడు కూడా తగ్గకూడదు. వంద షాపులు పెట్టుకొని నీ బిజినెస్ నీదే ఖచ్చితంగా ఉంటుందండి. అందుకే చెప్తున్నానండి, తులారాశి వారికి ప్రభంజనం మొదలైంది. ఎంత అద్భుతమో చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే గురువు మరియు కుజుడు అష్టమ స్థానంలో, శని పంచమ స్థానంలో, రాహు షష్టమంలో, కేతు వ్యయంలో, రవి దశమ స్థానంలో, శుక్రబుధులు పదకొండో ఇంట ఈ యొక్క గ్రహ సంచారం అనేది కూడా గోచారంలో చేయబోతున్నారు, చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. అదేవిధంగా తులారాశి అంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు రా రి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా మనకు చూసినట్టయితే స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు రు రే రో తా అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా విశాఖ నక్షత్రంలో జన్మించిన ఒకటి రెండు మూడు పాదాల వారు తి తు తే అనే అక్షరాలతో పేర్లు పెట్టుకోవడం జరుగుతుంది. అయితే తులారాశి వారికి ఏంటంటే పనిలో ఆటంకాలు లేకుండా ఇప్పుడు మంచి స్థాయి పెరగబోతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ శ్రావణ మాసం నుండి మంచి టైంలోకి అడుగు పెట్టబోతున్నారు. దీనికి మీరు సిద్ధంగా ఉండండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం రెండు వందల డెబ్బై డిగ్రీల కోణం నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో గనక మీ పేరు బలాన్ని మీరు పెంచుకోగలిగితే ఇంకా మీకు జీవితంలో తిరుగుండదు కాక ఉండదండి. ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ చేంజ్ కాబోతుంది. మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళబోతున్నారు. మీ వ్యాపారాలు దేదీప్యమానంగా నడవబోతున్నాయి. మీరు మంచి ఉన్నతమైనటువంటి స్థాయిని మీరు చేజిక్కించుకోబోతున్నారు.
దీనికి ఎలాంటి అవరోధాలు కూడా ఉండవండి. నేను ఒకటే చెప్తున్నాను, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి సరి చేసుకున్నారంటే ఇక మీకు జీవితంలో అసలు తిరుగుండదండి. తులారాశి వారు చాలా గొప్ప శక్తియుక్తులు గలవారండి, చాలా మేధాశక్తి సంపన్నులు. ఇప్పుడు మామూలుగా కొన్ని కొన్ని ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక పక్షి ఏం చేస్తుందంటే, కొన్ని కొన్ని పక్షులు ఏం చేస్తాయంటే వర్షం పడుతుంటే చెట్ల గూళ్ళలో అవి ఏర్పరచుకున్నటువంటి గూళ్ళలో వెళ్ళి దాక్కోవడం, ఆ వర్షం నుండి తప్పించుకోవడం. కొన్ని కొన్ని పక్షులు ఎక్కడైనా చెట్లు తొర్రలు ఉంటాయి, దాంట్లో ఉండడం, ఆ వర్షం నుండి తప్పించుకోవడం. లేదంటే ఎక్కడైనా ఈ యొక్క వర్షం పడని చోటుకెళ్ళి అక్కడ ఆ దాక్కోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తుంటాయి పక్షులు. ఒక పక్షి, దాని పేరు ఉందండి, ఫెంగిసా ఫెంగైనో ఏదో పక్షి ఉంటుంది. అదేంటంటే అన్ని మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి, కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి మేఘాల పైన ఆ పక్షి ఆ వర్షం నుండి తప్పించుకొని అక్కడే అక్కడికి వెళ్తుందండి. అంత హైట్లోకి వెళ్ళిపోతుంది అది. ముఖ్యంగా ముఖ్యంగానండి మనకు ఈ యొక్క పక్షి జీవితంలో ఆ ఆ ఒక్క పక్షికి మాత్రమే ఆ మేఘాల పైన తిరగాలన్న ఆలోచన వస్తుందండి. నేను ఎవరి కింద నేను ఉండను, నేను ఎవరి కింద పనిచేయను, నేను నా స్థాయిని అసలు నేను దడవకుండా ఉండాలి అంటే నేను ఆ మేఘాల మీదనే ఉంటాను, ఎక్కడ కూడా తగ్గేదిలే అంటది ఆ పక్షి. అలా మన జీవితం ఉండాలండి ఖచ్చితంగా. ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కావద్దు. నేను చాలా మందికి చెప్తుంటున్నాను, సారేమో వంద కోట్లు అన్నాడు రెండు వేల ముప్పై నాలుగులో, ఈ తులారాశి వారికి ఇంత బాగా చెప్తున్నాడు, ఎలా సంపాదిస్తారు ఏంటి అన్నది కూడా చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు. కాదు ఇది కూడదు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఉంటుందండి, దాని యొక్క ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఏనుగు ఒక పండు మింగుతుంది, ఎలగ పండు, ఎలిక్కాయ అంటారు, ఎలిక ఎలి వెలిగ పండు అంటారు. ఆ పండుకు పండు మింగుతుంది లోపట్ల, దానికి ఏ డ్యామేజ్ ఉండదు. అలానే ఆ పండును కూడా బయటికి విసర్జిస్తుంది. ఆ పండును పగలగొట్టి చూడండి, దాని లోపల ఉన్నటువంటి గుజ్జు మొత్తం లేదు, ఉండదు. ఓన్లీ గుజ్జు మొత్తం తీసుకొని ఆ పండు పండు వదిలిపెడుతుంది. కొబ్బరికాయలో నీళ్లు ఎలా వస్తాయంటే సృష్టి ధర్మం, మిరాకిలే ఒక విధంగా చెప్పాలంటే. అంటే సృష్టి ధర్మం ఎప్పుడైనా ఒక మనిషి ఎప్పుడైనా అతనికి సుడి తిరిగి అతనికి అదృష్టవంతుడై కోటీశ్వరుడు కావచ్చు. ఎంతోమంది నేను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఎంతో మందికి నేమ్ కరెక్షన్ ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళ స్థాయి చూస్తే కోట్లలో ఉన్నారు, పెద్ద పెద్ద వెంచర్లు చేస్తున్నారు, వైట్ అండ్ వైట్ డ్రెస్లో మంచి ఒక పెద్ద కారు, మంచి ఉన్నతమైనటువంటి కారు, ఆ కారులో తిరుగుతూ డ్రైవర్ను పెట్టుకొని ఎంతో స్థాయికి వెళ్ళిపోయారండి.
అంటే టైం, అది ఒక టైం అనేది కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఒక గొప్ప వాళ్ళకే వస్తుంది అనుకోవద్దండి. మధ్య తరగతిలో ఉన్నటువంటి వారికి, పుట్టినటువంటి వారికి అసలు తినడానికి కూడా, ఒక పూట భోజనానికి కూడా అసలు లేని వాటి వారు కూడా ఈరోజు ప్రభంజనం సృష్టించబోతున్నారు. అలాంటి రాసుల జాబితా చూస్తే తులారాశి అనేది కూడా అద్భుతమైనటువంటి శక్తియుక్తులు గల రాశిగా చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో కనుక మీరు జన్మించినట్టయితే మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరు బలాన్ని పెంచుకొని చూడండి, చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. లేదంటే హైదరాబాద్ మరియు వరంగల్ మహానగరాలలో కూడా నేను అందుబాటులో ఉంటున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని పేరు పేరున ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.